మానసికంగా చాలా యాంగ్జైటీ, చాలా అలజడి, ఆందోళన కలుగుతుంది అతనికి. అందుకనే అంత తొందరగా స్వస్థత పొందట్లేదు. చూసారండి ఎంత ముఖ్యమైనది మన మానసిక స్థితి, మన మానసిక emotional mental health is so important. ఈరోజు మా చాలామంది తీసి పడేస్తూ ఉంటారు. కానీ మనం మానసికంగా బాగుంటేనే కదా ఏదైనా చేయగలిగింది, ఏదైనా సాధించగలిగింది. దేవుని కోసము ఏదైనా చేయాలంటే మానసిక స్టెబిలిటీ, స్థిరత్వం లేకపోతే మనం ఏం చేయలేము. మనము యాంగ్జైటీ వల్ల, ఈ మానసిక బాధలు బట్టి మనం చాలా కోల్పోతున్నాం. ఇంకా అనారోగ్యాన్ని కొని తెచ్చుకుంటున్నాం, ఇంకా బాధను కొని తెచ్చుకుంటున్నాము. మానసిక యాంగ్జైటీ, మానసిక ఆందోళన ఆందోళన చాలామంది అలజడి, కలవరము, ఇటువంటి పరిస్థితుల్లో ఉన్నారు. ఇన్విజిబుల్ క్రషింగ్, అది అదృశ్యమైనది, అది కనిపించదు, అది కనిపించింది కానీ చాలా భయంకరమైన. You don't have to be physically sick, you don't have to be physically sick to be crushed కదండి. మనము అణగద్రొక్కబడాలంటే మనకి కేవలం అనారోగ్యం వస్తేనే మనము చాలా నిరుత్సాహపడిపోతామని అక్కర్లేదు, ఏదైనా. But it is the invisible enemy. The invisible enemy ఏంటిదంటే మన మనసుని పాడు చేయాలని, మన మనసులో గాయాన్ని రేపాలని, ఇంకనూ దాన్ని పెద్దగా చేయాలని అపవాది ఎప్పుడు ప్రయత్నిస్తూ ఉంటాడంట. సైన్స్ చెప్తుంది ఏంటంటే same part of the body, ఇప్పుడు మన బ్రెయిన్లో ఒక సిగ్నల్స్ అని ఉంటుందండి. ఏదైతే మనకి ఏమైనా తగిలినప్పుడు నొప్పి కదిలి నొప్పి తెలుస్తుంటుంది కదా, ఆ నొప్పి తెలిసే ఆ స్పర్శ ఉంటుంది కదా, అదే బ్రెయిన్లో ఆ సిగ్నల్ ఇస్తే కానీ మనకి తెలీదు. అటువంటి పరిస్థితుల్లో ఇప్పుడు మానసికంగా గాయపడిన దానికి కూడా అదే సిగ్నల్ బ్రెయిన్ ఇస్తుందంట. ఎందుకంటే the same part ఫిజికల్గా ఏ ఏ రీతిగా అయితే గాయపరచబడుతున్నామో, ఏ సిగ్నల్ అయితే అది ఇస్తుందో, మనం మానసికంగా గాయం పొందిన అదే signal the brain is releasing. చాలా ఎఫెక్ట్ ఉంటుంది మన మానసిక స్థితి. మానసిక స్థితిని మనము చాలా జాగ్రత్తగా కాపాడుకోవాలి. అందుకే నేను గత వారంలో మీకు చెప్పాను, దయచేసి అనవసరమైన వాటిని చూడకండి, అనవసరమైన వాటిని వినకండి, అనవసరమైన ఇంకా కలవరపరిచే కార్యాలని చూడకండి. కొద్దో గొప్ప కొంచెం చూసి తెలుసుకోవడంలో తప్పేం లేదు, కానీ పదే పదే అదే చూస్తూ, అదే వీక్షిస్తూ, అదే వింటూ ఉంటే మనం ఇంకా దేవుడు దేవుడు దేవుని కార్యాలు, దేవుని అద్భుతాలు, దేవుని ఆశ్చర్యాలు అన్నీ మర్చిపోతాం, అన్నీ పక్కన పెట్టేసి అయ్యో అయ్యో అని కలవరపడుతూ ఉంటాము. దయచేసి జాగ్రత్త. దేవుని వాక్యంలో ఎక్కువ సమయం గడుపుదాము, ప్రార్థనలో ఎక్కువ సమయం గడుపుదాము. ఇప్పుడు పాడాం కదా, ఆయన సన్నిధిలో నీ పాదాలు ఈ శేష జీవితం, ఈ కొద్ది కాలం నా నాలో ప్రాణమున్నంత వరకు నీ పాదాల దగ్గర నన్ను చేర్చుకోయ్యా, నన్ను నడిపించయ్యా, నన్ను నడిపించయ్యా అని ఉంటుంది. ఈ ఇన్విజిబుల్, ఈ అదృశ్యమైన ప్రెషర్, ఈ ఒత్తిడి ఉంటుంది కదండి, ఆ ఒత్తిడి వల్ల వల్ల మనకి చాలా నొప్పి అనుభవిస్తాము. కానీ దానికి కారణం ఏంటో అసలు అదే ప్రాబ్లం. ఇప్పుడు డాక్టర్స్కి మనము డాక్టర్స్ దగ్గరికి వెళ్ళి చెప్పినప్పుడు వాళ్ళు మనకి కారణం చెప్తారు, ఇలాగుంది, లేకపోతే మీకు షుగర్ ఉంది దాన్ని బట్టి మీకు ఇలాగ అయింది, బీపీ ఉందని కారణం ఉంటుంది. కానీ మీ అదృశ్యమైన నొప్పి, అదృశ్యమైన మానసిక వేదనకి Who can give a cure? దానికి సోర్స్ ఏంటి? దానికి కారణం ఏంటి? ఆ కారణము తెలుసుకుంటేనే కదా దానికి కావాల్సిన స్వస్థతను అనుగ్రహించవచ్చు. ఈరోజు కారణం తెలియట్లేదు చాలామందికి. ఎందుకు ఎందుకు ఇంత మనోవేదంతో ఉన్నారు, ఎందుకు ఇలాగున్నారు అంటే నాకు తెలీదు. నేను ఎంత ప్రయత్నించినా, ఎంత ఆనందంగా ఉండాలన్నా నా వల్ల అవ్వట్లేదు. నేను ఎంతగా పుష్ చేసిన దేవుని సన్నిధిలో ఉన్నంత వరకు ఆనందంతో ఉన్నాను, సంతోషంతో ఉన్నాను. కానీ మరలా నా నా సపరేట్గా నేను రూమ్కి వెళ్ళినప్పుడు, నా నేను ఒంటరిగా ఉన్నప్పుడు మరలా అదే వేదన, అదే బాధ, అదే నన్ను తరుముతుంది. ఏంటి కారణం అంటే కోల్పోయిన పరిస్థితుల్లో, ఎవరినైనా కోల్పోయిన పరిస్థితులు ఉంటుంది ఆ వేదన. బట్ who can deliver? ఎవరది మనల్ని విడిపించగలిగింది దాని నుండి? ఎవరది మనల్ని విడిపించగలిగింది? ఈరోజు యెషయా అరవై మూడు మూడు చదువుదామండి. ద్రాక్ష గానుగను త్రొక్కి తిని, జనములలో ఎవడును నాతో కూడా ఉండలేదు. కోపగించుకొని వారిని త్రొక్కి తిని, రౌద్రము చేత వారిని అనగద్రొక్కి తిని, వారి రక్తము నా వస్త్రముల మీద చిందినది, నా బట్టలన్నీయు డాగులే. ఒంటరిగా ద్రాక్ష గానుగను త్రొక్కి తిని. ఈరోజు మన జీవితం ఒక ద్రాక్ష గానుగ అని అనుకోవాలి. ద్రాక్ష గానుగ అంటే ద్రాక్ష గానుగలో ఏముంటుందంటే ద్రాక్షలు ఉంటాయి. ద్రాక్షలు ఉన్నప్పుడు దేవుడు ఏం చేస్తాడంటే, దేవుడు లేకపోతే ఒక అది అది త్రొక్కే వ్యక్తి ఏం చేస్తారంటే, ఆ ఆ ద్రాక్ష రసం కావాలంటే ఆ ద్రాక్ష గానుగలో ఆయన కాలు వేసి నిలబడి దాన్ని త్రొక్కుతూ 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 ఉంటూ ఉంటాడు. ఎంతసేపు త్రొక్కుతూ ఉంటాడంటే దాంట్లోనంత కంప్లీట్గా పూర్ణంగా దానిలో ఉన్న రసము బయటకు వచ్చేంత వరకు ఆ ద్రాక్ష గానుగలో ఆ ద్రాక్షల్ని త్రొక్కుతూ ఉంటాడనమాట. ఈరోజు ద్రాక్ష గానుగ మనము. ఈరోజు దేవుడు మనల్ని త్రొక్కుతున్నాడేమో, దేవుడు మనకి కొన్ని కష్టాలే అనుమతిస్తున్నాడేమో, త్రొక్కుతున్నాడు. కుమ్మరి అని పాడం కదండి, త్రొక్కుతున్నాడు త్రొక్కుతున్నాడు. He's he's our potter. He ఆయనే మనల్ని క్రష్ చేసి మనలో ఉన్న జీవితం, మన జీవితంలో ఉన్న రసాన్ని, సారాన్ని బయటికి తీసుకురావాలని ఆశపడుతున్నాడు. అదే రీతి యిర్మీయా పద్దెనిమిదిలో ఏముంటుందంటే, కుమ్మరి ఒక సారి, the potter's wheel, the potter's wheel అంటే కుమ్మరి ఒక సారి అంటే ఆ వీల్ ఒకటి ఉంటుంది కుమ్మరి దగ్గర. ఆ వీల్ ఆయన తిప్పుతూ ఉన్నప్పుడు దానికి ఒక చక్కటి రూపము, చక్కటి షేప్ వస్తూ ఉంటుంది. ఈరోజు కుమ్మరి ఆయన, మనం ఇందాక పాడిన రీతి కుమ్మరి ఆయన, మనము ఆ మట్టి, మనము ఆ clay, we are the clay, he's the potter and we are the clay. ఆయన పాటర్స్ వీల్లో, ఆయన చేతిలో మనం ఉన్నంత వరకు మనకి సరైన రూపాన్ని, సరైన జీవితాన్ని, అది కష్టంగా ఉంటుంది అనుకుని చూడండి. ఒకవేళ ఆ మట్టికి జీవం ఉంటే, ఆ మట్టికి కానీ ప్రాణం ఉంటే ఎంతగా గొనుక్కునేది, ఎంతగా సనుక్కునేది కదా. అయ్యో నేను తట్టుకోలేకపోతున్నా, అయ్యో నేను భరించలేకపోతున్నా, ఇంకెన్నిసార్లు నన్ను చిత్తగొడతా, ఇంకెన్నిసార్లు నన్ను మరలా రూపిస్తావు, ఇంకెన్నిసార్లు అని అడిగితే ఆ కుమ్మరిని, కుమ్మరి ఏమంటాడంటే, ఇది నీ మంచి కోసమే, నువ్వు మంచి స్వారూప్యంలోకి మారటానికి, నువ్వు నీకు ఒక మంచి రూపం రావటానికి నేను తిప్పుతా ఉన్నాను, తిప్పుతా ఉన్నాను. ఆ పర్ఫెక్షన్ కోసము నీకు కష్టంగా ఉండొచ్చు, నీకు చాలా అయోమయంగా ఉండొచ్చు, కానీ You are in my hand. ఆయన చేతిలో ఉన్నంత వరకు మనకి దిగులు లేదండి. ఈరోజు నేను దేవునికి నమ్మకస్తునిగా ఉన్నాను, నమ్మకస్తురాలుగా ఉన్నాను. నేను దేవునికి ఎంతగానో యథార్థమైన జీవితాన్ని కలిగి ఉన్నాను, ఎంతగానో మంచిగా ప్రయత్నిస్తున్నాను కనీసము. కానీ ఈ బాధ ఏంటో, ఈ క్రషింగ్ ఏంటో, ఎందుకు త్రొక్కుతున్నాడు, ఎందుకు నన్ను అలాగ తిప్పుతున్నాడు, ఆ కుమ్మరి సారెలో ఎందుకు నన్ను తిప్పుతున్నాడు నాకు అర్థం కావట్లేదు అంటే, మీరు దేవుని చేతిలో ఉన్నారు. దేవుని చేతిలో ఉన్నంత వరకు మనకి క్షేమమే. ఆయన త్రొక్కినను, ఆయన అనగద్రొక్కినను, ఆయన మనల్ని తిప్పినను, ఆయన ఏ రీతిగా మనల్ని బాధ పెట్టినను, ఆయన చేతిలో ఉంటే అదే మనకి మేలు, అదే మనకి క్షేమము. అందుకే యోబు అంటాడు చాలా అద్భుతమైన మాట, my favourite word, though you slay me, though you kill me, I will not leave you Lord, I will not forget you, I will not lose my trust in you. నువ్వు నన్ను చంపినను నేను ఇంకను నిన్ను నమ్ముతానయ్యా. ఈరోజు అటువంటి మాట మనం చెప్పగలుగుతామా? నువ్వు నన్ను ఏం చేసినా పర్వాలేదయ్యా, నువ్వు నన్ను చంపినా పర్వాలే, నన్ను త్రిప్పినా పర్వాలేదు, నన్ను త్రొక్కినా పర్వాలేదు, కానీ నేను నిన్ను నమ్ముతానయ్యా, నీ వైపే చూస్తాను, నీ చేతిలోనే ఉంటాను అని చెప్పగలుగుతారా? ఈరోజు కుమ్మరి సారిలో మనం ఉన్నాము, మన జీవితం ఉంది, కోల్పోయిన పరిస్థితిలో ఉన్నాము. మీ తల్లిదండ్రులను, బిడ్డలను, ఎవరినో ఎవరినో కోల్పోయారేమో, లేకపోతే ఈ మనోవేదన, మనోబాధ, భారభరితమైన ఆత్మతోటి ఉన్నారేమో. యెషయా అరవై మూడులో ఉంటుంది ఏంటంటే, భారభరితమైన ఆత్మ చాలామందిని పట్టి పీడిస్తుంది. ఆ భారభరితమైన ఆత్మకి ప్రతిగా దేవుడు ఆనందాన్ని, సంతోషాన్ని వాళ్ళని ఆశపడుతున్నాడు. చాలామందికి ఈ escape, they want to escape the troubles కదా, తప్పించుకోవాలని ఆశపడుతూ ఉంటారు. ఎలాగ దీన్ని తప్పించుకుందాము, ఇక్కడ ఒక పోరాటం వస్తే దీని నుండి తప్పించుకొని ఇంకో వేరే దగ్గరికి. చాలామంది ఎదుర్కోరు, అయ్యో దీన్ని ఎలాగ ఎదుర్కోవాలి, వాక్యానుసారంగా ఎలా ఎదుర్కోరు, కానీ దీని నుండి తప్పించుకునే మార్గం ఏంటి అని అది వెతుకు వెతుకుతూ ఉంటారు. దయచేసి గమనించండి, don't escape troubles, don't escape troubles. కావాల్సి వస్తే దాంట్లో ముందుకు వెళ్ళి దీని నుండి నేను ఏం నేర్చుకున్నాయా, దీని నుండి నువ్వు నాకు ఏం నేర్పించాలని ఆశపడుతున్నావు, what do you want to teach me from this trouble. అందుకే నేను ఇందాక చెప్పాను కదండి, ఆపత్కాలంలో ఆయన నమ్ముకొనదగిన దేవుడు. ఆపత్కాలంలో తప్పించుకుంటే ఇంకా మన ఆయన సహాయాన్ని, ఆయన ప్రత్యక్షతలను, ఆయన మర్మాల్ని మనం ఎలాగ తెలుసుకుంటాము?